పర్యాటక ప్రాంతాలకు పెట్టింది పేరు విశాఖ మన్యం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడే అరకులోయ మరింత సుందర మనోహరం మన్యంలో తప్పక చూడాల్సిన ప్రాంతం మరొకటి ఉంది అదే గిరి గ్రామ దర్శిని సిటీ లైఫ్ తో బిజీ బిజీగా గడిపే నేటి తరం అక్కడికెళ్ళి ప్రకృతి ఒడిలో సేద తీరుతూ గిరిపుత్రుడితో మమేకమవుతున్నారు ఎన్నో ప్రత్యేకతలున్న గిరి వేషధారణతో పాటు ఆభరణాలను ధరిపజేసి గిరిజనుల మాదిరిగా ఒక రోజు జీవించే అవకాశాన్ని గిరి గ్రామ దర్శిని కల్పిస్తోంది పాడేరు ఐటిడిఏ ఆధ్వర్యంలో ఆంధ్ర ఊటి అరకులయ్య సమీపంలోని పెదలపూడు గ్రామ సమీపంలో ఏర్పాటు చేసిన గిరిగ్రామ దర్శిని ఇప్పుడు మనం చూద్దాం స్వచ్ఛమైన మనసు కలిగిన గిరిజనులు ప్రకృతికి దగ్గరగా జీవిస్తారు గిరిజనుల వేష భాష కట్టుబాట్లు ప్రతీదీ ప్రత్యేకమే ఎవరైనా ఒక్కరోజైనా గిరిజనుల గడపాలనుకుంటే ఆ ప్రదేశానికి వెళ్తే కోరిక నెరవేరినట్లే ఆ విధంగా ఏర్పాట్లు చేశారు పాడేరు ఐటీడీఏ అధికారులు అరకులోయ సమీపంలో పెదలబుడులో ఉన్న గిరి గ్రామదర్శిని అందరినీ ఆకట్టుకుంటోంది సహజ సిద్ధమైన గడ్డితో తయారు చేసిన పూరిపాకల్లో గిరిపుత్రులు ఏ విధంగా జీవిస్తారో కళ్లకు కడుతోంది ఇక్కడ మరో ప్రత్యేకమేంటంటే పర్యాటకులు గిరిజనుల జీవన విధానాలను అనుసరించేలా ఐటీడీఏ అధికారులు ఏర్పాట్లు చేశారు సందర్శకులకు అచ్చం గిరిజనుళ్ల వస్త్రాలు ఆభరణాలు అలంకరణ చేస్తున్నారు మన్యం వాసులు వాడే సామాగ్రి పనిముట్లు అందుబాటులో ఉంచారు వాటిని పట్టుకుని గిరిజనుల మాదిరిగా ఫోటోలు దిగుతూ సందర్శకులు సందడి చేస్తున్నారు అంతేకాదుండోయి గిరిజన సంప్రదాయ నృత్యం థింసా మరింత ఆకర్షణగా నిలుస్తోంది గిరిజనులతో కలిసి నృత్యాలు చేస్తూ ఆడిపాడుతున్నారు గిరిజనుల వేషధారణలో తమను చూసుకుంటూ ఫోటోలు దిగుతూ మురిసిపోతున్నారు ట్రైబల్ ఎటైర్స్ చూసి మాకు చాలా ఇన్స్పైరింగ్ అండ్ పాత కాలపు మనుషులు ఎలా ఉండేవాళ్ళు వాళ్ళ రీతులు ఏంటి ఎలా సంప్రదాయాలు రోజుల్లో అనేది అండ్ మేము ఎవ్రీ టైం జీన్స్ అండ్ నార్మల్ అటైర్స్ లో వచ్చేటర్లో వీళ్ళ ఎటైర్స్ చూసి నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించి మాకు కూడా వాళ్ళ అటైర్స్ లో డ్రెస్సింగ్ చేసుకోవాలి అనిపించింది అండ్ ఇక్కడ వీళ్ళతో పాటు ఆ ట్రైబల్ డాన్స్ కూడా మేము పాల్గొన్నాం అండ్ మోస్ట్లీ అనేది ఎక్స్పీరియన్స్ కంప్లీట్ గా ఈ ఎంటైర్ అనేది కంప్లీట్ ఫుల్ఫిల్ గా ఎక్స్పీరియన్సెస్ అండ్ ఆల్ పర్యాటకులకు సరికొత్త అనుభూతి కల్పించేలా గిరిజన సంప్రదాయంలో వివాహం చేసుకునే వెసులుబాటును ఐటీడీఏ అధికారులు కల్పించారు గిరిపుత్రుల ఆచారాలు ప్రతిబింబించేలా పచ్చటి పందిరి వేసి బంధుమిత్రులు సపరివారంగా పెళ్లితంతు చేస్తారు ఇటీవల ఓ రిటైర్డ్ టీచర్ దంపతులు ఇక్కడే షష్టి పూర్తి చేసుకుని తెగ మురిసిపోయారు జీవితాంతం ఈ క్షణాలు గుర్తుండిపోతాయని హర్షం వ్యక్తం చేశారు నాకు తెలియకుండా చిన్నప్పుడు మ్యారేజ్ అయింది మాకు మ్యారేజ్ డేట్ కూడా ఇప్పటిదాకా గుర్తు లేదు ఒక రకంగా చెప్పాలంటే కాబట్టి ఏదైనా చేసుకుంటే ఈసారి మెమరబుల్గా ఉండాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఒకరోజు దినపత్రికలో సుప్రీంకోర్టు జడ్జి గారో మరి హైకోర్టు జడ్జి గారో ఇక్కడ చేసుకున్నట్టు చదివాను వారి యొక్క రివ్యూ చూసినా కూడా చాలా బాగుంది అది చూసిన తర్వాత నేను కూడా ఇక్కడ కాంట్రాక్ట్ అయ్యాను శేఖర్ గారిని శేఖర్ సార్ బాగా సహకారం చేశారు నాకు అన్ని విధాలుగా చాలా చాలా చక్కగా చేశారు మ్యారేజు ఈ మ్యారేజ్ మాత్రం నాకు జీవితాంతం చేయాలని చాలా రోజుల నుంచి చూసిన తర్వాత బాగా అనిపించింది నాన్నగారికి చిన్న చిన్న వయసులోనే పెళ్లి అయింది తెలియని ఏజ్ లోనే సో ఎప్పటి నుంచో కోరిక నాన్నకి ఒక షష్టి పూర్తి అయినా అందరికి తెలిసే కొంచెం ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్లుగా చేయాలని సో విధంగా మేము వేరియస్ ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు అదే కొబ్బరి తోటల్లో చేద్దామా లేకపోతే వైజాగ్ అరకు వ్యాలీలో చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు ఇక్కడ యూట్యూబ్ మీడియా బాగా నచ్చి ఇక్కడ డిసైడ్ అంటే వెరీ హ్యాపీ లైక్ రైట్ ఫ్రమ్ ద అకామిడేషన్ ఫుడ్ కానీ యాక్టివిటీస్ కానీ ఎవ్రీథింగ్ ఇస్ గుడ్ అండి ఇక్కడ ఆచారం మంచిగా ఉందండి కల్చర్ మంచిగా ఉంది వాళ్ళ ఎలా వేసుకున్నారో మేము కూడా అలా గేటప్ వేసుకొని షష్పతి మహోత్సవానికి వచ్చాము పర్యటన యొక్క గిరిజన వేషధారణ ఆ యొక్క అలంకరణ ఇవన్నీ చేస్తాము డే టు డే లైఫ్లో ఏమేమైతే వీళ్ళు పనులు చేస్తారో లైక్ మనకి ధాన్యం చెరగటం కానీ తర్వాత రాగి పిండి ఎట్లాగా వీళ్ళు తయారు చేసుకుంటారు మళ్ళీ వీళ్ళ యొక్క ధాన్యాలు ఏ రకంగా తయారు చేసుకుంటారు అవన్నీ కూడా మనం కూడా వాటితో పాటు ఇంకెందుకు ఆలస్యం జీవితంలో ఒక్కసారైనా చూడాలనిపించేలా ఉన్న గిరి గ్రామ దర్శిని మీరు సందర్శించి మధురానుభూతిని పొందండి అచ్చం గిరిజనుల మాదిరిగా ఆచార వ్యవహారాలతో పాటు వారి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఉన్న గిరిగ్రామ దర్శిని వైపు పర్యాటకులు ముగ్గు చూపుతున్నారు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులయ్య నుంచి న్యూస్ అనిల్ కుమార్